భారతదేశ రాజ్యాంగానికి ఇతర రాజ్యాంగాలకి, ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలకి, ఇప్పటి వరకు గతంలో ఉన్న అనేక నిబంధనలకి, కోడ్లకి చాలా చాలా వ్యత్యాసం ఉంది అనే విషయాన్ని మీకు తెలియజేశారు. ఇక్కడ ఇంకొకటి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. భారత రాజ్యాంగానికి మరొక రకమైన ప్రత్యేకత కూడా ఉంది. భారత రాజ్యాంగం రాకముందు రాతపూర్వకంగా కానీ, లేకుంటే మాటల ద్వారా కానీ, లేకుంటే ఇతర రాతల ద్వారా కానీ కొన్ని నిబంధనలు రాజ్యాంగాలు అమల్లో ఉన్నాయి ఇక్కడ. అందులో ప్రధానమైంది Manusmriti. Manusmriti అనే ఒక కోడ్ ఈ దేశాన్ని అందరికీ దాన్ని చదివి అమలు చేయకపోయినా దాని భావజాలం అందరికీ ఎక్కించి ఒకటి అమలు జరుగుతున్న రోజులు అవి. అంటే భారత రాజ్యాంగం మిగతా మిగతా రాజ్యాంగాల్లో రాజకీయ హక్కులు, అది సమావేశ హక్కు కావచ్చు, లేకుంటే మాట్లాడే హక్కు కావచ్చు, లేదు అంటే పత్రిక నడిపే హక్కు కావచ్చు, లేదంటే ఇతర అంటే స్వేచ్ఛ, ఒక రాజకీయ స్వేచ్ఛ, పొలిటికల్ ఫ్రీడమ్. ఈ పొలిటికల్ ఫ్రీడమ్ అనేది ఏదైతే ఉందో ఇది అన్ని దేశాల్లో ఉంది, అన్ని దేశాల్లో లేదు. అన్ని దేశాల్లో అది అమలు జరగటానికి కావాల్సిన ఒక యంత్రాంగాన్ని పెట్టుకోవాలి. అట్లా ఈ రాజ్యాంగము అనే ఒక వ్యవస్థని మనం అనుకుంటున్నాము అని అంటే, ఒక వ్యవస్థను మనం ఆలోచిస్తున్నామంటే, ఒక వ్యవస్థలో వచ్చిన అనేక రకాలైన ఉద్యమాలు, అనేక రకాలైన పరిస్థితులు ఒక కారణమైతే, ప్రధానంగా ఒక వ్యవస్థనే పూర్తిగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే ఒక ఇటు నుంచి అటు తిప్పిన రాజ్యాంగం భారత రాజ్యాంగం. నా ఉద్దేశంలో భారత రాజ్యాంగం it self revolution. భారత రాజ్యాంగము రావడమే ఒక విప్లవం ఈ దేశంలో. ఎందుకు ఎందుకు విప్లవం అది? అప్పటి వరకు ఈ దేశంలో మనిషికి గుర్తింపు కులంతో ఉంది, మనిషికి గుర్తింపు వాడి పుట్టుకలో ఉంది, మనిషికి గుర్తింపు వాడి చదువులో ఉంది. కానీ భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత అన్ని రకాల గుర్తింపులను పక్కన పెట్టి కేవలం భారతీయులందరూ ఒకటే గుర్తింపుగా తీసుకొచ్చిన చరిత్ర భారత రాజ్యాంగం. ఇది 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 నాకు దేశంలో ఇదొక్కటి చాలు ఈ దేశానికి. భారత రాజ్యాంగంలో మిగతా హక్కులన్నీ పక్కన పెట్టాడు. ఈ దేశములో అందరూ సమానమే అనే ఒకే ఒక్క వాక్యం అని ఒకే ఒక్క భావన ఈ దేశానికి ఒక విప్లవం ఇది. ఎందుకంటే అంతవరకు Manusmriti లో మీరు ఒక మూడు వందల నాలుగు వందల ఐదు వందల పేజీలలో కూడా ఎక్కడ కూడా బ్రాహ్మలు, క్షత్రియులు, వైశ్యులు వాళ్ళ హక్కులు, అధికారాలు అవి మాత్రమే ఉన్నాయి. కానీ అందరం సమానమే, మనుషులందరూ సమానమే, మనుషులందరూ సమానంగా పుట్టారు, సమానంగా పెరిగారు అనే భావన Manusmriti లో లేదు. ఎందుకు నేను Manusmriti ని చెప్తున్నానంటే మిగతా పురాణాలు, మిగతా వేదాలు, మిగతా భాగవతం, రామాయణం, భారతం లాంటి పుస్తకాలన్నీ కూడా ఒక రకంగా దేవతలు, దేవుళ్ళు అనే అంశాన్ని చెప్పినప్పటికీ Manusmriti అనేది మనుషులు ఎట్లా ఉండాలి, మనుషులు ఏ విధులు పాటించాలి, ఎట్లా పాటించాలి, ఎవరెవరికి లోబడి ఉండాలి, ఎవరెవరు ఈవెన్ శిక్షలు కూడా ఎవరికి తక్కువ ఉండాలి, ఎవరికి ఎక్కువ ఉండాలి, ఇవన్నీ విషయాలు చర్చించింది Manusmriti. అంటే Manusmriti లో కులాన్ని బట్టి, వర్ణాన్ని బట్టి అధికారాలు, హక్కులు, శిక్షలు ఇవన్నీ ఉన్నాయి. కానీ భారత రాజ్యాంగం వీటన్నిటిని తోసేసి పక్కన పడేసి ఈ దేశంలో అందరూ ఒక్కటే, అందరూ సమానమే అనే భావనను మొట్టమొదటిసారిగా తీసుకొచ్చింది భారత రాజ్యాంగం.